హాయ్, నమస్తే. నేను మీ పోసిన నాగరాజుని. గత కొన్ని సంవత్సరాల నుండి పెయింటింగ్ వర్క్లో కొనసాగుతున్నాను, ఒక పెయింటింగ్ కాంట్రాక్టర్గా. అలాగే న్యూగా కొత్తగా ఎవరైనా పెయింటింగ్ చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించండి. కొత్త అపార్ట్మెంట్లు కానీ, పాత అపార్ట్మెంట్లు కానీ, పాత ప్లాట్లు కానీ, కొత్త ప్లాట్కి కానీ పెయింటింగ్ చేయాలన్నా, ఇండిపెండెంట్ హౌస్ పెయింటింగ్ చేయాలన్నా, కొత్తవి కానీ పాతవి కానీ పెయింటింగ్ చేయాలన్నా నన్ను సంప్రదించండి. మీకు కావాల్సిన క్వాలిటీతో సకాలంలో ఇచ్చిన టైంలో మేము వర్క్ కంప్లీట్ చేసి ఇవ్వగలము. అలాగే నేనుండేది రంగారెడ్డి జిల్లా, శేర్లింగంపల్లి, చందానగర్, హైదరాబాద్. నేను ఈ చుట్టుపక్కల ఏరియాల్లో, నేను చేసే ఏరియాల్లో మీకు ఎవరికన్నా పెయింటింగ్ వర్క్ ఉంటే, మీకు ఎవరికన్నా పెయింటింగ్ వర్క్ ఉంటే నాకు చెప్పండి. మియాపూర్ కానీ, చందానగర్ కానీ, శేర్లింగంపల్లి కానీ, అశోక్ నగర్ కానీ, అలాగే పటాన్ చెరువు కానీ, ఇటు నలగండ్ల కానీ, ఈ బిహెచ్ఎల్ కానీ, తెల్లాపూర్ కానీ, నాగులపల్లి కానీ, అట్లాగే పటాన్ చెరువు కానీ, బాలనగర్ కానీ, ఈ చుట్టుపక్కల ఏరియాల్లో మేము అందుబాటులో ఉంటాం. తప్పనిసరిగా మాతో వర్క్ చేయించుకోవాలనుకున్న వారు ఈ చుట్టుపక్కల ఉన్న ఈ ఏరియాల్లో కస్టమర్లు ఎవరన్నా మాతో పని చేయించుకోవాలనుకుంటే పెయింటింగ్ వర్క్ మమ్మల్ని సంప్రదించండి, మీకు అందుబాటులో ఉంటాం. అలాగే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ ఉంటుంది, మమ్మల్ని సంప్రదించండి. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.